నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు మండల కేంద్రమైన గోనెగండ్లలో బూత్ నంబర్ రెండు వందల ముప్పై ఐదులో టిడిపి సీనియర్ నాయకులు రమేష్ నాయుడు ఆధ్వర్యంలో రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులకు, సామాన్య ప్రజలకు మేలు జరిగిందని, ఇచ్చిన మాట కట్టుబడి ఉందని, సీఎం చంద్రబాబు నాయకత్వంలో మేనిఫెస్టోలో వదిలిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో అన్ని పథకాలు అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం అంటే రైతుల ప్రభుత్వం అని మరోసారి తెలిపారని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో సాగునీటి సంఘాల జిల్లా ఉపాధ్యక్షులు టమాటా హుసేన్, గోనెగండ్ల ఉప సర్పంచ్ రాపురం కాసిం, కొండల షఫీ, వార్డు మెంబర్ అక్బర్ వలీ, కొత్తింటి ఫకురుద్దీన్, ఎస్ఎన్ మాబువలి, నారాయణ, గౌండ రహంతుల్లా, టీసీ మెంబర్ కడపల వెంకటేష్, గోకారి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలం మండల కేంద్రమైన గోనెగండ్లలో గతంలో వైసీపీ గవర్నమెంట్లో పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే వేసేవాళ్ళు. ఈరోజు కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇచ్చిన మాట ప్రకారంగా, అదేవిధంగా మా ప్రియతమ నేత బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఆయన కూడా చెప్పడం వల్ల ఈరోజు రైతు భరోసా మూడు వేల నూట ముప్పై రెండు కోట్లు వేయడం జరిగింది. రెండో విడ రెండో విడత కూడా మూడు వేల నూట ముప్పై రెండు కోట్లు వేయడం జరిగింది. మూడో మూడో విడత జనవరిలో వేయడం వేయడం జరుగుతుంది. ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ప్రతి రైతుకి ప్రతి రైతుకి అందడం అందుతుంది. కాబట్టి సంతోషం వ్యక్తం మా గోనెగండ్ల ప్రజల తరఫున మేము ఈ కూటమి ప్రభుత్వానికి రైతులు సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే మా ప్రభుత్వము చెప్పిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేయడం జరిగింది. గతంలో వైసీపీ గవర్నమెంట్లో పింఛను యాభై రూపాయలు నూరు రూపాయలు పెంచేవాళ్ళు. మేము మూడు వేలు ఉన్న పింఛాన్ని ఒకటే ఒకటే పారు వచ్చే ఫస్ట్ నెలలోనే నాలుగు వేలు చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. అలాగే దీపం పథకం కింద ప్రతి పేదలకి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెగా డిఎస్పి వైసీపీ గవర్నమెంట్లో ఒక్కరికి ఒక్క పోస్ట్ ఇచ్చే దాఖలాలు లేవు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై రెండు పోస్టుల ఘనత ఒక కూటమి ప్రభుత్వంకి దక్కుతుంది. మూడోది, నాలుగోది బస్సులు ఫ్రీ మహిళలకి. రాష్ట్రంలో బస్సు ఫ్రీ ఇస్తారంటే ఆ రోజు వైసీపీ వ్యక్తులు ఇల్లేమి చేస్తారులే, ఇల్లేమి చేయగలరా అనడం జరిగింది. అది కూడా నిరూపించడం జరిగింది. ఇంకోటి, రైతన్నలకి, మైనార్టీ సోదరులకి ప్రతి సంవత్సరం ప్రతి నెల పదివేలు, ఆదాయ సేవలకు ఐదు వేల రూపాయలు, తొంభై తొంభై ఒక్క కోట్లు కోట్లు ఇవ్వడం జరుగుతుంది సంవత్సరానికి. ఆ ఘనత కూడా చంద్రబాబు నాయుడుకే దక్కింది. కాబట్టి ప్రతి విషయంలో కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అభివృద్ధిలో ముందు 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 పోతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం రెండు మూడు దఫాలుగా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నాము. దాంతో దాంతో నేను ఒకరిని. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంత అభివృద్ధి పనులు చేసి చేయగలమని మేము సభాముఖంగా చెప్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.